నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్లో ఏసీపీ కార్యాలయ నూతన భవనంను మంత్రి పొన్నం ప్రభాకర్ మంగళవారం రోజున రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఏసీపీ కార్యాలయ నూతన భవనాన్ని పరిశీలించారు. ఏసీపీ వాసాల సతీష్ను చైర్లో కూర్చోబెట్టి మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, హుస్నాబాద్ ఏసీపీ కార్యాలయ నూతన భవనంను Police Housing Corporation MD Ramesh Reddy IPS, CP, ఇతర అధికారులతో కలిసి ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. గతంలోనే ఏసీపీ కార్యాలయం ఫౌండేషన్ ఏర్పాటు చేసినప్పటికీ నిర్మాణానికి ఆలస్యం జరిగిందని, పెండింగ్ పనులు పూర్తి చేసుకోవడం జరిగిందని అన్నారు. ప్రజలు వస్తే అందరికీ న్యాయం జరిగేలా కార్యాలయం ఉండాలని సూచించారు. పోలీస్ అధికారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. హుస్నాబాద్ ప్రాంతంలో శాంతి భద్రతల విషయంలో సమస్య ఏర్పడినప్పుడు అండగా ఉంటామని భరోసా కల్పించాలని అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనలో ఫ్రెండ్లీ పోలీస్ అంటే నేరస్తుల విషయంలో కఠినంగా వ్యవహరించాలని, బాధితులు వస్తే దగ్గరకు చేర్చుకొని న్యాయం చేయాలని అన్నారు. నేరం చేయాలంటే నేరస్తుడు భయపడేలా హుస్నాబాద్ పోలీసులు విధులు నిర్వర్తించాలని తెలిపారు. ప్రజలు ఏ సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్కు వచ్చి వారి సమస్యలు చెప్పుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో IG Ramesh Reddy IPS, Siddipet collector Manu Chowdary, CP Anuradha, ఇతర ముఖ్య అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు. ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు.
గుండెల్లో దాస్తాడు.
ఎక్కడేదేమైనా తానే ముందుంటాడు, ప్రజల కోసం తన ప్రాణమే ఇస్తాడు.
ప్రాణమే ఇస్తాడు.
పగలు రాత్రి పాటు పడుతున్నా మన పోలీస్ అన్న గొప్పనా? పగలు మాత్రమే ఉండి రాత్రి లేనట్టి సూర్యుడు గొప్పనా? ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప? మన పోలీస్ అన్న కంటే ఎవరు గొప్ప? మన పోలీస్ అన్న కంటే ఎవరు గొప్ప?
కంటికి రెప్పోలే కాపాడుతుంటాడు, కంటి మీద కునుకు లేకుండా ఉంటాడు,
లేకుండా ఉంటాడు.
ఆలి బిడ్డల తాను మరచిపోతుంటాడు, ప్రజలే తన కుటుంబం అంటాడు,
కుటుంబం అంటాడు.
అడుగు ఆగకుండా రెప్ప వాలకుండా దినదినము పోరాడుతాడు. పుట్టెడు దుఃఖము కడుపులో దాచి నవ్వుతో పలకరిస్తాడు, నచ్చ చెప్పి సాగదోలుతాడు. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప. దేశ రక్షణ కోసం సేవ చేస్తుంటాడు, అవినీతి గుండెల్లో దడలు పుట్టిస్తాడు,
దడలు పుట్టిస్తాడు.
స్వార్థపరుల గుట్టు రట్టు చేస్తుంటాడు, న్యాయాన్ని బతికించి నడిపిస్తూ ఉంటాడు,
నడిపిస్తూ ఉంటాడు.
మోసగాళ్ళ జాడ పసిగట్టేదాకా అరుపే లేదంటాడు. ఏ చుట్టమొచ్చినా చట్టము కింద సమానమే అంటాడు, సత్యానికి తల వంచమంటాడు. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప. ఏ క్షణాన తనకు ఏమవుతుందో, ఏ రోజు పోలీసుకి గండముందో,
ఏ గండముందో.
కాల్పుల్లో పిట్టల్లా రాలిపోతుంటాడు, అయినా ధైర్యంతో కదిలిపోతుంటాడు,
కదిలిపోతుంటాడు.
మొక్కవోని సంకల్పముతోటి సమాజ సేవ చేస్తాడు, మొక్కవోని సంకల్పముతోటి సమాజ సేవ చేస్తాడు. మనసు ప్రసాదంలో పంచి పెడుతూ, మనసు ప్రసాదంలో పంచి పెడుతూ పరుల కోసమే జీవిస్తాడు, నిత్యము అల్లాడిపోతుంటాడు. ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు,
గుండెల్లో దాస్తాడు.
ఎక్కడేదేమైనా తానే ముందుంటాడు, ప్రజల కోసం తన ప్రాణమే ఇస్తాడు,
ప్రాణమే ఇస్తాడు.
పగలు రాత్రి పాటు పడుతున్నా మన పోలీసన్న గొప్పనా, పగలు మాత్రమే ఉండి రాత్రి లేనట్టి సూర్యుడు గొప్పనా. ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప, మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప? మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప? మన పోలీసన్న కంటే ఎవరు గొప్ప? ఎండలో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు.
జిల్లా కలెక్టర్ గారు, లోకల్ ఈ డివిజన్కు సంబంధించిన పోలీసు అధికారులు మరియు అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గ ముఖ్యులందరితో కలిసి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. భవనం గతంలో చాలా కాలం క్రితం ఫౌండేషన్ వేసినప్పటికీ కొంత నిర్మాణం జాప్యమైన ఇప్పుడు అన్ని రకాలుగా ఒక ప్రజలు వస్తే వారు ఇక్కడికి వచ్చి మీ న్యాయం జరుగుతుంది అని చెప్పుకునే విధంగా ఒక సౌకర్యంగా ఉండేటువంటి కార్యాలయాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఈ సందర్భంగా పోలీసుల అధికారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, హుస్నాబాద్ ప్రాంతంలో తప్పకుండా శాంతి భద్రతలకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించిన ఏదైనా సమస్య ఏర్పడ్డప్పుడు మేము అండగా ఉంటామనేటువంటి దిశలో ఈ హుస్నాబాద్ పోలీస్ పనిచేయాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. అందుకు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉన్నతాధికారులు, ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, నేరస్తులకు పోలీసులు కఠినంగా వ్యవహరించాలి, బాధితులు వస్తే వాళ్ళని దగ్గర చేర్చుకొని న్యాయం చేయాలనేటువంటి సూత్రం మీద ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఆ విధంగా ఉండాలి తప్ప నేరస్తుడికి ఫ్రెండ్లీ కాదు. నేరస్తుడు భయపడాలని నేరం చేయాలంటే విధంగా మరి పోలీసింగ్ ఉండాలనేటువంటి ఆకాంక్ష గౌరవ ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఆ దిశలో తప్పకుండా హుస్నాబాద్ పోలీస్ ఆ విధంగా పనిచేస్తుందని, ఈ నూతన కార్యాలయం ద్వారా మరింత ప్రజలకు ఎవరే సమస్య ఉన్నా నేరుగా వచ్చి పోలీసులకు చెప్పుకొని న్యాయం పొందే విధంగా వ్యవహరించాలని నేను ఆకాంక్షిస్తూ వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.